రామన్నలో రామన్నకు నచ్చని గుణం ఏంటి? నాకు ఇది లేకపోతే బాగుండు.
ఇదే
గుణం చెప్పన్నా, అది పక్కన పెట్టు, అది దేవుడిచ్చిందన్నా.
అన్న అన్న గుణం అంటున్నావా?
అన్నా ఇప్పుడు
నేను అందరినీ గుడ్డిగా నమ్మడం అన్న నిజంగా. ఎట్లా అంటే నేను తొందరగా నమ్మేస్తానా, తొందరగా నమ్మొద్దు అనేది తర్వాత తెలుసుకుంటా, మోసపోయిన తర్వాత తెలుసుకుంటా.
ఓకే
అదొకటి వీక్నెస్ ఉంది నాకు. ఎవరన్నా వచ్చి బాధలు హాదలు ఏమన్నా చెప్పిరంటే కథం అంతే. ఇక వాళ్ళ ప్రాబ్లం నా ప్రాబ్లం లాగా ఫీల్ అవుతా.
ఓకే,
అంటే ఫీల్ అవ్వాలి సందర్భం, ఎందుకంటే నిజంగా ఒరిజినల్ అక్కడ ఉంది కాబట్టి ఫీల్ అవ్వాలి. కానీ ఇంకదే పనిగా పెట్టుకొని ఎక్కువ నమ్మితే మనం లాస్ అవుతాం.
అఫ్ కోర్స్
ఆ గుణాన్ని మార్చుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. నేను కూడా అంటే నేను మరీ అంత గొప్పని ఏదో రాముణ్ణి అన్నట్టు కాదు, కానీ నేను ఎవరు కానియను, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. ఇంతసేపు ఒక మంచి లైఫ్లో మంచి గుణగణాలతో బతుకుతా
అన్న, నీకున్న ఫేమ్కి నేను ఒక ఓపెన్గా ఒక విషయం చెప్తాను. నీకున్న ఫేమ్కి నీకున్న ఫాలోయింగ్కి నేను టక్మన్ రాత్రి ఎందుకు టక్మన్ గుర్తుకొచ్చినావు నాకు మెసేజ్ పెట్టంగానే ఓకే అన్నావు.
అన్న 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 అన్న
అంత అవసరం లేదు నీకు. నాకు ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా ఏదున్నా బిజీ ఉన్నా అని చూపించుకోవడానికి యాక్టింగ్ చేసే వాళ్ళని కూడా చూసిన నేను.
యాక్చువల్లీ కొంచెం ముందే రావాలి, కొంచెం లేట్ అయిందా అన్న.
లేదు లేదు, అది నాకు ఓపెన్ గా నేను అన్నాను కదన్నా. నేను మ్యాక్సిమం నా ఇంటర్వ్యూలలో అందరూ ఏమనుకుంటారు అంటే, అరే ఎందుకు మనోడు ఇరికిస్తాడు. నేను ఇరికివ్వను,
ఏ ఇరికిచ్చావన్న ఇక్కడ బ్రహ్మాండంగా సూపర్ ఇంటర్వ్యూ జరిగింది.
పాయింట్ టు పాయింట్ మాట్లాడు.
ఇక్కడ ఇరికించడం ఏముందన్న, ఇక్కడ అతికించడం ఉంది, ఇరికించడం లేదు
అంటే ఒకటన్నా, కొంతమంది ఏం చేస్తారంటే వచ్చేటప్పుడు వాళ్ళకి చెప్తా ఉంటారు, ఏ మనని డామినేట్ చేయాలను. వీళ్ళు ఇక్కడ వచ్చి ప్రయోగాలు చేస్తుంటారు అన్న తిమింగలానికి.
అన్న. నేను అన్న ఇంటర్వ్యూ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఇంటర్వ్యూ చేసే పర్సన్ బట్టి అడుగుతాడు.
అంతే అంతే,
ఇప్పుడు నేను వచ్చాను, నాకు నా మీద ఉన్న రెస్పెక్ట్ అనుగుణంగా ఇంటర్వ్యూ చేశాడు. ఇప్పుడు మీ ప్రొఫైల్ని బట్టే అడగాల్సి వస్తుంది, అంతే తప్ప కానీ
100% అంతే. నేను అనుకున్నా టక్మన్ పొద్దున రిప్లై చేయకపోతే లొకేషన్ పెట్టినా సరే ఎవరేదో ఒకటి చెప్పుంటారులే.
<laughs> లేదన్న.
బట్ అందుకే ఫోన్ ఎత్తంగానే అన్న ఏంది నా మీద కోపమా.
అన్న నాది నేను ఇంకోటి కూడా చెప్తా, నాకు ఎవ్వరో చెప్తే నేను అసలు నమ్మను, నాకు అనిపించింది నేను చేస్తా.
సూపర్ సూపర్,
నేను నిజం అంటే నా ఎంబడి తిరిగేటోళ్ళకు, నా ఎంబడి తిరిగే వాళ్ళు కొందరికి నచ్చరు, వాడు నాకు నచ్చుతాడు.
ఓకే,
అలాగని రామన్నకు నచ్చిన వాళ్ళు వాళ్ళకు ఇదన్నీ లేదు కదన్నా.
అంతే, అఫ్కోర్స్, అవును అంతే.
ఇప్పుడు నాకు ఇది కంఫర్ట్ ఉండదు, నీకు కంఫర్ట్ లేకపోవచ్చు,
నీ కంఫర్ట్ ఉంటే నా కంఫర్ట్ ఉండాలి రూల్ ఏం లేదు.
లేదు కదా, లేదు కదా.
అవును, నీలో నీకు బాగా నచ్చే అంశం ఏంటన్నా?
సో నాలో నాకు బాగా నచ్చే,
అరే ఈ క్వాలిటీ నేనే తోపు, ఈ క్వాలిటీ నాకే ఉంది అనిపించే.
నాలో నాకు మంచి నచ్చే అంశం ఏంటంటే ఏమని చెప్పాలంటే నచ్చే అంశం అంటే ఏముంటది?
ఏది ఉంటుంది చెప్పన్న, ఆలోచించు.
ఒక గొప్ప పని ఎవరికైనా మంచి హెల్ప్ చేసినప్పుడు, ఎవరికైనా నేను సహాయపడ్డప్పుడు, నా ద్వారా ఒకడు మారినప్పుడు, నేను కొంతమందిని
అదే మనలో ఇది మంచిగా ఉందిరా భయ్.
నా గురించి అంటే నా గురించి గొప్పగా అంటే నా గురించి అంటే నేను ఈరోజు రామన్న వల్లనే మారినా, ఈరోజు రామన్న వల్లనే నాకు ఈ సక్సెస్ అనేది, అంటే నేను కొంతమందికి నా మాట సాయం కావచ్చు, లేకుంటే నా మంచితనం కావచ్చు,
డబ్బిస్తేనే సాయం కాదా?
అది అది నాకు గొప్ప అనిపిస్తుంది. అక్కడ నాకు అవసరం లేదు, అక్కడ డబ్బులు అవసరం లేదు, లేదు. మన పేరు అంటే రామన్న అనే పేరుని అక్కడ తలుచుకుంటూ చూసినావా, అది చాలా అనిపిస్తుంది.
సూపర్ సూపర్.
అక్కడ ఏం ఆశించాను నేను, ఆడు 100 కోట్లకుండా నేను ఆశించాను.
ఓకే అన్న, నీకు తెలియకుండానే నీ లైఫ్ లో బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయి రాత్రంతా ఒక తెలియని వైబ్రేషన్ లో ఉన్న సందర్భం, పాట విషయంలో కావచ్చు, పర్సనల్ కావచ్చు.
అదొకటి. అతనంతా హ్యాపీగా ఉన్న సందర్భం మా వైఫ్ పెళ్లి ఒప్పుకున్నప్పుడు.
ఓకే, నా పొలంలో మొలకలు వచ్చాయి.
అనుకున్నా నిజంగా.
ఓకే,
అంటే మనకి ఇష్టమైన వాళ్ళతో పెళ్లి అవుతుంది అన్నప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది. అది పర్సనల్ లైఫ్ కదా అన్న, అది వేరే కదా.
అవును అవును.
అవును, అంతకన్నా మించిన ఆనందం ఇంకేముంటుంది అని అంటుంది.
ఓకే
ఒక మనిషి జీవితంలోకి ఇంకో మనిషి రావడమే కదా.
ఓకే. ఇప్పటి వరకు నువ్వు వాడిన పాటలలో నీ ఫేవరెట్ సాంగ్ ఏదన్నా ఇప్పటికీ ఎప్పుడన్నా అంటే నోట్లోకి వచ్చే పాట, ఇది నేనేనా వాడింది?
నేనైనా పాడింది అనిపించదా? నా మనసులోని బాధ నీ కంట కనరాదా అట్ట నవ్వుతూ ఇట్ట అనే పాట ఒకటి ఉంటుంది. ఆ పాట నాకు చాలా ఇష్టం.
Okay
ఎందుకంటే అందులో కొండ రాజేంద్ర రాసిండు, మదిన్ మ్యూజిక్ చేసి నా మనసులోని బాధ అని ఒక రాజేంద్ర రాసిండు.
ఓకే
ఆ పాట నాకు చాలా ఇష్టం. అంటే అందులో ఎట్లుంటుంది అంటే పదాలు కానీ, తర్వాత నేను పాడిన స్టైల్ కానీ మంచిగా అనిపిస్తుంది. అది నాకు నేనే నా ప్రతిబింబం, నా గతాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే
అది మంచిగా అనిపిస్తుంది ఆ పాట.
ఓకే. అన్నా, నీ ఫేవరెట్ యాక్టర్ ఫోక్లో?
ఫోక్లో నా ఫేవరెట్ యాక్టర్ మేలా ఫీమేల్ అంటున్నావా?
Male male.
Male Akshit బాగా చేస్తాడు.
Akshay super.
Akshit బాగా చేస్తాడు.
Female?
Female వచ్చేసి పూజ బాగా చేస్తుంది.
Pooja. Okay, Pooja Nash.
పూజ రాజేశ్వర్.
మీతో ఏదైనా చేసిందమ్మా?
రాధారాధ చేసింది.
Okay okay okay. నీకు ఇష్టం లేని యాక్టర్ ఫోక్లో?
నాకు ఇష్టం లేదా
ఏ వరా భయ్, ఈ అమ్మాయి ఏం యాక్టింగ్ చేస్తారా భయ్ అనిపించే యాక్టర్?
అట్లా ఫేవరెట్ లేదు.
మంచి చెప్పిన వాళ్ళు చెడు చెప్పాలి కదా అన్న.
అంటే కొన్ని పాటలు చూస్తుంటే అనిపిస్తుంది ఎందుకు ఇదంతా అంతా అనిపిస్తుంది,
ఓవర్ యాక్టింగ్ అవసరం
ఇదంతా ఎందుకు అవసరం, 2-3 లక్షలు బొక్క అనిపిస్తుంది.
కదా.
వాళ్ళ పేర్లు చెప్పకపోవచ్చు కానీ అనిపిస్తుంది. ఎందుకంటే అన్న మనుషులు రెండు గుణాలు ఉంటాయి, మంచిని యాక్సెప్ట్ చేసేది ఉంటుంది, చెడు ఉంటుంది, ఆ విధమైన ఉంటుంది.
అవును,
అంటే అంత అవసరం లేదు పెట్టి అంత ఆడంబరం అనిపిస్తుంది. అలాగంటే నన్ను వాడిని అనుకోవచ్చు అంతే అంతే అంతే.
మేబీ ఎవరి ఒపీనియన్ వాళ్ళు, నీకు అనిపించింది అది, నీ మనసులో నీకు అనిపించింది అట్లా.
అవును నానే
అన్న నీ పాపనా బాబా?
బాబు బాబు మళ్ళీ ఇప్పుడు క్యారింగ్.
బాబు. ఓకే, ఎందుకు బాబుని ఎందుకు ఫీల్డ్కి రానియొద్దని అన్నావు ఇంతకుముందు?
మేము వచ్చే గిన్ని కష్టాలు పడ్డామన్నా, మళ్ళీ ఇప్పుడు వాడిని తీసుకొచ్చి
ఇదే కష్టాలు బయట ఉంటుండే అన్న.
అంటే ఇది ఎట్లుంటుంది అంటే అన్న అంత తొందరగా అయ్యే పని కాదన్నా, రాలిపోతాయి, ఊడిపోతాయి. అంటే చాలా లాంగ్ పీరియడ్ ఇది. ఈ గ్యాప్ లో మనం బయట మంచి బిజినెస్లు చేసుకోవచ్చు, మంచి బయట మంచి ఇంకా బలంగా నాటుకుపోవచ్చు. కానీ ఈ ఫీల్డ్ ఏంటంటే ఒక ఆసక్తికరమైన ఫీల్డ్. ఇంట్లోకి వస్తే కొంచెం లేట్ అయినా లైమ్ లైట్ లోకి చాలా గ్రాండ్ గా వెలుగుతాం. బయట 100 కోట్లు ఉన్నోని గుర్తుపట్టరు, కానీ ఇక్కడ ఒక యూట్యూబ్ పాట పాడవాడిని అరే వీడా అని అంటారు.
అవును.
ఈ ఫీల్డ్కున్న గొప్పతనం అదే.
రామన్న ఫోక్ రాకపోతే ఏం చేసేవాడు?
నేను ఫోక్ రాకుంటే మంచి రియల్ ఎస్టేట్ చేసేవాడిని, రియల్గా మంచి రియల్ ఎస్టేట్, ఏదైనా ఒక మంచి వ్యాపారం పెట్టేవాడిని.
ఆ టాకింగ్ పవర్ ఉందా? ఆ మ్యానిపులేషన్ చేసే విధానం?
ఖచ్చితంగా ఉంది, ఇప్పటికి నాకుంది.
అవునా?
నాకు తెలుసు. అంటే ఈ ఫీల్డ్లోకి రాకుంటే కనుక ఒక మంచి వ్యాపారం అయితే స్టార్ట్ చేసేవాడిని, రియల్ ఎస్టేట్ కూడా చేసేవాడిని.
ఓకే, ఫోక్లో నీ ఫేవరెట్ కెమెరామెన్?
ఫోక్లో నా favourite cameraman
Next level framing పెడతాడు దీనమ్మ అని ఇట్లా షార్ట్ చూసి ఇట్లా కొట్టుకునే కెమెరామెన్
మళ్ళా మనతో పని చేయరే.
అయితే వద్దు, స్కిప్.
లేదు, చాలా మంది రానా, ఒక్కటి గురించి అని కాదు, ఒక్కొక్కరు ఒకలా, ఎందుకంటే మాట్లాడుకోవాలి వాళ్ళ గురించి. ఫోక్లో నాకు అందరు కెమెరామెన్ల దగ్గర వాళ్ళు, బబ్లన్న సూపర్, తర్వాత అరుణ్, హరీష్ అన్న, శివవెల్పులన్న, వీళ్ళంతా అంటే వాళ్ళకు అన్న ఒక్క ఏం చెప్తావు అన్న, అసలు ఒకరికి ఇది మైనస్ ఉందని ఏం చెప్పగలుగుతాం?
ఏ చెప్ప
శివన్న ఒకలాగా చూపిస్తాడు, హరీష్ అన్న ఒకలాగా చూపిస్తాడు, వీళ్ళు ఒకలాగా చూపిస్తారు. ఒక్కొక్కరికి పనిలో వాళ్ళు కెమెరా పనిలో నిష్ణార్థులు, వాళ్ళకంటే ఒక క్రియేటివిటీని ఇది చేసుకోరు.
కదన్నా, బ్రాండింగ్ ఉంది. అంటే ఈ ఒక పాట కొన్ని ఇవి కూడా ఉన్నాయి కొంతవరకు. ఫోక్ ఇగో ఈ కెమెరామెన్కి ఇస్తే నెక్స్ట్ లెవెల్ చూపిస్తాడు, లవ్ ఫెయిల్యూర్ ఈయనైతేనే బాగా చూపించగలుగుతాడు.
అవును ఉంటారు. మనమే డిసైడ్ అనుకుంటాం, లవ్ అంటే ఈయనకోవాలి, ఫోక్ అంటే ఈయనకోవాలి అని అనుకుంటాం. అందరు మంచోళ్ళు అన్న, అందరు మంచోళ్ళు.
ఓకే.